Audio Jungle.
Gangavaram port Adani పోర్టులో సమ్మె వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా నష్టపోయింది. ఇది సుమారు 2,100 కోట్లు మరి ఉత్పత్తి నష్టమే కాకుండా ఇక్కడ ప్లాంట్ కూడా డ్యామేజ్ అయింది. కోకోన్ బ్యాటరీస్ కానీ బ్లాస్ట్ ఫర్నేస్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. మీ ఈ డ్యామేజ్కి పూర్తిగా గంగవరం పోర్టే బాధ్యత వహించి ఆ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే గంగవరం పోర్టు సంబంధించిన ల్యాండ్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది గతంలోనే ఒక బెర్త మేమే నిర్మించుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు మరి ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి ప్రైవేట్ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రైవేట్ పార్టీ డివిఎస్ఎన్ రాజు తర్వాత మరి ఇప్పుడు ఆదాని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు దాన్ని. కానీ ఇప్పుడు ఆదాని వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా స్టీల్ ప్లాంట్ అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. సరైన సమయానికి మెటీరియల్ ఇవ్వకపోవడం, ఏదో ఇబ్బంది పెట్టడం, అలాగే అప్పుడు రేటుకి ఇప్పుడు రేటు పెంచడం, దీనివల్ల గంగవరం పోర్టు వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా నష్టపోతుంది. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, 2 బెర్తలు గంగవరం పోర్టు 2 బెర్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించాలి. ఆ 2 బెర్తలు కూడా పూర్తి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ హ్యాండ్ ఓవర్ చేయాలి, అది మేమే రన్ చేస్తామని చెప్పి మేము ఇప్పుడు గంగవరం పోర్టు యాజమాన్యం అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఇందులో జోక్యం చేసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 2 బెర్తలు కేటాయించాలని చెప్పి యాజమాన్యాన్ని ఒప్పించి 2 బెర్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము INTUCగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ 2 బెర్తలు మాకు ఇచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీసే ఆ బెర్తలు కూడా రన్ చేస్తారు. ఎందుకంటే మాకు కన్వేయర్స్ ఆపరేటింగ్ కానీ మాకు RMHPలో అనేక రకమైన మాకు హ్యాండ్లింగ్ చేసుకునే మరి ఎక్స్పీరియన్స్ ఉంది మాకు. ఆ 2 బెర్తలు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే విశాఖపట్నం ఉక్కు కార్మికులే ఖచ్చితంగా గంగవరం పోర్టు నుంచి అక్కడి నుంచి ఆపరేట్ చేసి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఖచ్చితంగా 2 బెర్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించాలి. ఇంక ఫర్దర్ ఇప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి రాకుండా మరి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ యొక్క సమస్య పరిష్కరించాలని చెప్పి INTUCగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Neerukonda Ramachandrarao, steel plant INTUC president.